రైస్ పెట్టానండి, ఇదిగోండి రైస్ పెట్టుకున్నాను కడిగి. ఇప్పుడు దీనికి ఇగోండి మటన్కి వెళ్ళానండి, మటన్ తెచ్చుకున్నాను నేను. 300 రూపాయలు మటన్ అండి. నేనే వీడియో తీస్తున్నాను, అందుకని ఒక చేయితో వీడియో తీసి ఒక చేయితో మీకు చూపిస్తున్నాను, అందుకని కొద్దిగా పేపర్ తీసి. మటన్ బాగుందండి, మంచి మటనే ఇచ్చాడు, బాగుంది మటన్, మంచిదే కట్ చేసి ఇచ్చాడు. 300దండి ఇది. ఒక్క ముక్క తిన్నే చాలు, అంతే కదండి. అదేటంటారు కదా, వజ్రము ఒకరు పుడితే చాలు పంది 10 మందికి వేస్ట్ అని. వజ్రము ఒకటైతే చాలు, పంది 10 పిల్లలు పెట్టినా వేస్ట్. అలాగన్నట్టుగా 300దైనా చాలు, ఒక్క ముక్క అయినా చాలు, టేస్ట్గా ఉంటుంది, బాగుంటుంది. ఓకేనండి. ఇది దీనికి బౌల్ వేసానండి నేను, అదే కర్రీ చేయడానికి. ఇలా రండి, ఇలాగొస్తే అంటే బజార్కి వెళ్ళి ఇవన్నీ పట్టుకొని ఇప్పుడు వచ్చాను. పెరుగు ప్యాకెట్ అండి, ఇదిగోండి పెరుగు ప్యాకెట్ ఒకటి తీసుకున్నాను. పెరుగు ఎప్పుడు ఉండాలి నాకండి, లాస్ట్లోనైనా సరే. ఇదిగోండి పెరుగు లాస్ట్లోనైనా నాకు కొంచెం పెరుగు అన్నం తినాలండి నాకు, లేకపోతే వెయిట్ చేసేస్తుంది. తర్వాత అప్పడాలు ఉండాలండి, మాకు అలవాటు పల్లెటూరు వాళ్ళకి అప్పడాలు, కానీ అప్పడాలు మరి లేవు కాబట్టి ఇగోండి నువ్వులు అప్పడాలు కొన్నాను. ఇది 75 రూపాయలండి ప్యాకెట్. ఇదిగోండి బాగుంటాయండి చాలా, మనం తయారు చేసుకుంటాం ఎలాగో. మాకు అప్పడాలు లేవండి, అయిపోయేవి, అందుకే మళ్ళీ ఒక ప్యాకెట్ తీసుకున్నాను. ఇదిగోండి బాగుంటాయండి ఇవి. ఈ అప్పడాలు చాలా టేస్ట్గా ఉంటాయండి. కొంతమంది మైదా పిండి అప్పడాలు చిన్నవి వేపుకొని తింటారు, అవి ఎందుకంటే వేస్ట్. ఇది కూడా ఒక్కటి తింటే చాలు, అప్పడం అంత బాగుంటుంది, అంత దలసరిగా ఉంటుంది. ఇదిగోండి ఇది అప్పడాలు. మళ్ళీ దోసకాయ అండి, కూర దోసకాయ. ఇది ఊరగాయ అని పెడతాను, పప్పు దోసకాయ అని వండుతానండి. చాలా బాగుంది కదండి, చూడండి. ఇది 20 రూపాయలండి ఈ దోసకాయ, బాగుంది, చాలా బాగుంది. 20 రూపాయలు. పప్పు దోసకాయని వండుతాను, లేకపోతే ఏదో ఒక రోజు, లేకపోతే దోసకాయ పచ్చడైనా చేస్తాను. పచ్చడి పెట్టినా బాగుంటుందండి, మంచి దోసకాయ ఇది. ఇంకేం తీసుకున్నాను, మా యాప్లికి ఓకే ఓకే జాంకాయ అండి. యాప్లికి బేక్ ఉండాలి కదా. ఇదిగోండి, ఇది ఇలాగ ఉందంటే బ్లాక్ అయ్యింది కానీ ఇది పాడవలేదండి. ఇది ఒక్క కాయ 40 రూపాయలండి. ఇదిగోండి, చాలా పెద్దది, 40 రూపాయలు. బాగుంది. చాలా రేట్లు ఎక్కువ ఉన్నాయండి జామకాయలు. ఇది ఇక్కడ ఇలాగ ఉంది అంటే మచ్చ తప్పను, జామకాయ పాడవలేదండి, ఏది పాడవలేదు. అది మచ్చేని, చాలా బాగుంది, లేతగా ఉంది, అందుకే తీసుకున్నానండి బేక్ అనేసి. ఇవేనండి తీసుకున్నవి. హాయ్ అండి, అందరూ బాగున్నారు కదా? అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఇదిగోండి, 300 రూపాయలు మటన్ తీసుకున్నాను, చాలా బాగుందండి మటను. మరి తర్వాత ఇదిగోండి, మార్నింగ్ సేమియా చేశానండి. మా వారుకున్న యాప్లకి సేమియా ఇచ్చేసాను ఈవేళ మార్నింగ్ అనమాట. సేమియా చేశాను, సండే అండి. ఈవేళ ఏ రోజు వదులుతానో వీడియో నాకు తెలియదు. సండే మార్నింగ్ సేమియా చేశాను. సేమియా ఇక్కడ ఉంచేస్తాను. ఇప్పుడు రైస్ అయిపోయిందండి, రైస్ కూడా అయిపోయింది. రండి మీకు వీడియోలోకి వెళ్ళిపోదాం మనము. చాలా బాగా చేస్తాను మటను, ఎలా చేస్తానని మీకు చూపిస్తాను రండి. ఇదిగోండి, నేను బౌల్ వేసుకున్నాను, ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేసుకున్నానండి. ఇదిగోండి, నేను ఉల్లిపాయలు కచ్చా బచ్చా చేసుకొని మిక్సీలో చేసి వేసాను. ఇంకొకటి అండి, మీకు చెప్పాను కదా, మటన్ కూరకి అంటే మేక మాంసం కూరకి చిన్న ఉల్లిపాయలు ఉంటాయి కదా, ఉల్లిపాయలు వేసుకుంటే బాగుంటాయి. ఇగోండి, నేను రాత్రి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. తెల్లవారి మనం ఇలా ఒలిస్తే వచ్చేస్తాయండి. ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఉంచుకుంటే ఉల్లిపాయలు అంటే పొట్టు వచ్చేస్తాయి. పొట్టు తీసుకున్నాను నేను. అప్పుడప్పుడు మటన్లో కనీసం అవి కొనుక్కొని ఉంచుకుంటానండి. చిన్న ఉల్లిపాయలు అండి. ఇగోండి, ఇలాగ యాడ్ చేసుకుంటాను. ఏగుతుంది కదా, ఏగేటప్పుడు మనం ఇలాగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలా. దీనికి తగిన అల్లం వెల్లుల్లి పేస్టు ఒక స్పూన్ నుండి వేసాను నేను. ఎండలు ఎక్కువగా ఉన్నాయండి, ఘాటు మా వారన్నారు తగ్గించు, కారం అవి తగ్గించు, మసాలా తగ్గించు అని అన్నారండి. అందుకు నేను ఒక స్పూన్ వేసుకున్నాను, సరిపోతుందండి దానికి. ఇప్పుడు ఇలాగ ఏగింది కదా, ఏగేటప్పుడు ఇదిగోండి, నేను 4 టమాటాలు అండి, చిన్న టమాటాలు నేను కట్ చేసి వేసుకుంటున్నాను.
టమాటాలు ఉడుకుతున్నాయి కదా, ఉడికేటప్పుడు మనకు కొద్దిగా దీనికి తగిన నేను కల్లుప్పు వేసుకుంటున్నానండి. కల్లుప్పు వేసుకున్నాను కదా. ఇదిగోండి పసుపు కూడా. నేను మటన్ 30 రకాలు చేస్తానండి నేను. పసుపు అండి ఒక స్పూన్ నిండా. మనం మసాలా కారం కూడా వేసుకోవాలండి. మన మసాలా కారం అది సరిపోతుంది. ఎర్రగా ఉందండి మన కారం, వచ్చేస్తుందండి. ఈ మధ్యన వదిలేస్తాను ఆ వీడియో కూడాను. మన మసాలా కారం వీడియో సూపర్గా ఉంటుంది. ఆ వీడియో మీరు స్కిప్ చేయకుండా చూడండి. ఇదిగోండి ఇలా మనం ఇదయింది కదండి. ఇలాంటప్పుడు ఒక్క 2 నిమిషాలు అంటే టమాటా ఉల్లిపాయలు మగ్గిపోవాలి కదా, ఇలాగా మనం కొంచెంసేపు మూత పెట్టుకోవాలి. ఇదిగోండి చూసారా, చక్కగా మగ్గిపోయింది. ఆయిల్ చూసారా తేలిపోయింది. ఇలాంటప్పుడు మనం మటన్ యాడ్ చేసుకోవాలి. ఇలాగా ఆయిల్ తేలితే మనకు ఉల్లిపాయలు అన్నీ కుక్ అయిపోయినట్టుగా. ఇదిగోండి చూడండి, కుక్ అయిపోయాయండి ఉల్లిపాయలు. మనం అల్లం పేస్ట్ అన్నీ వేసాం కదా, కారం ఉప్పు పసుపు. చూసారు ఇలాగ ఆయిల్ తేలిపోవాలి. ఇలా తేలిపోయాక మనము మటన్ యాడ్ చేసుకోవాలి. ఇదిగోండి మటన్ మనము ఇలాగా శుభ్రంగా కడిగేసుకున్నాను 2-3 సార్లు. మటన్ యాడ్ చేసుకోవాలి. చాలా బాగుంటుందండి. ఈవేళ మటన్ చాలా బాగుందండి. చాలా మంచి మటన్ ఇచ్చాడు. అమ్మాయిలు ఇలా చెయ్యండి, మీరు కర్రీసు చేస్తే మీ ఆయనలు మిమ్మల్ని చాలా మెచ్చుకుంటారు, గిఫ్ట్ల మీద గిఫ్ట్లు ఇస్తారు. ఓకేనా? ఇలా మనం కొంచెంసేపు మళ్ళీ మూత పెట్టుకోవాలి. మన మటను మగ్గుతుంది. ఈలోగానే కొత్తిమీర అయిపోయిందండి. నేను నా బాక్స్లోది అయిపోయింది, బాక్స్లోది అయిపోయింది. ఇదిగోండి ఖాళీ, అందుకు మళ్ళీ కొన్నాను. తర్వాత కడిగేసుకొని నేను కొంచెం ఒక సున్ని వేసి ఆరబెట్టేసి పేపర్, మా పేపర్ ఉంది కదా, పేపర్లు వేసి మళ్ళీ పెట్టేస్తాను. ఒక అంటే ఎక్కువ కొన్నా, 10 రూపాయలు కొన్నాను కాబట్టి ఒక 4-5 సార్లకు వస్తుంది.
అది మటన్ చాలా బాగా మగ్గుతుందండి. మీకు చూపిస్తే మీకు బుర్ర పాడైపోద్దండి, అంత టేస్ట్గా ఉంటుంది, అంత కలర్ఫుల్గా ఉంటుంది. ఇది కడిగేసుకుని మనం వేయాలి, ఎందుకంటే నేను కడగలేదు. కొద్దిగా వేస్తాను. ఇప్పుడు మనం మటన్ చూద్దాం రండి, దగ్గరికి వచ్చి చూపిస్తాను. ఇది ఎలా ఉడికిందా, ఉడికాక మీకు ఏమి వేయాలని నేను చూపిస్తాను. మూత తీద్దాం. చూసారా, చూసారా, ఇది వాటర్ అంతా ఎగిరిపోయి చక్కగా కుక్ అయిపోయింది మటన్. చూసారా ఎంత బాగా కుక్ అయిపోయింది. మనం సిమ్మీలో పెట్టుకొని వండుకోవాలి. సిమ్మీలో అయితే మరీ సిమ్మీ కాక మరీ కొద్దిగా ఎక్కువ కాక చక్కగా కుక్ అయింది. చూసారా, టేస్ట్గా ఉంటుంది. కుక్కర్లో వేసిన టేస్ట్ వేరే, ఇలా వండిన టేస్ట్ వేరే. కుక్కర్లో వేయకుండా మనం వండాలి. మీరు అనుకోవచ్చు పచ్చిమిరపకాయలు ఏమీ ఆంటీ వేయలేదని. ఇగోండి రెండు వేస్తాను, ఎందుకంటే ఇందులో మనం పెట్టుకుంటే ఫస్ట్ వేసామనుకోండి శుభ్రం మగ్గిపోయి పేడ పేడ అయిపోతాయి పచ్చిమిర్చి. ఇలాగైతే మనకు కనిపిస్తాయి, బాగా బాగుంటాయి. అడుగునేసేస్తే చక్కగా ఉడికిపోతాయి. ఇలాంటప్పుడు మనం దీన్ని తగిన కొంచెం వాటర్ వేయాలి, ఏదైనా మొక్క ములిగే వరకు వేయాలి. నేనైతే గ్రేవీగానే దించుకుంటాను పులుసులాగా, దేనికైనా పనికి వస్తుంది. పులుసులాగా అయితే రైస్లో కలుపుకోవడానికి, లేకపోతే ఏ రొట్టి చేసుకున్నా ఏ టిఫిన్ చేసుకున్నా ఆ పులుసులా బాగుంటుంది. ఇప్పుడు మనం కొంచెంసేపు మూత పెట్టుకోవాలి. ఇదిగోండి మటన్ పులుసు ఉడుకుతుంది చూడండి. కొత్తిమీర కడిగేసుకుందాం వాటర్ వేసుకొని. ఎప్పుడైనా మటన్ పులుసుకి కొద్ది గ్రేవీ లాగా ఉంచుకున్నాం అనుకోండి బాగుంటుంది. నేనైతే కొద్దిగా వేసుకున్నాను, దీనికి సరిపోయేది అంటే 300 కదా, సరిపోయేది వేసాను. రండి చూపిస్తాను ఎంత బాగుందంటే అంత బాగుంది. చూడండి ఈ పులుసు ఇలాగ ఉండాలి. చూసారా మటన్ పులుసు ఎంత బాగుంది చూసారు కదా. ఈ క్వాలిటీ మీద దించేస్తే మనకు సరిపోతుంది. చాలా ఎమ్మి ఎమ్మి మటన్ పులుసు.
వజ్రం ఒక్కలైనా చాలు అంటారు కదా, అలాగా కొద్దిగైనా మటన్ పులుసు చాలు, చాలా బాగుంటుందండి. చూడండి, ఇలా చెయ్యండి, చాలా టేస్ట్గా ఉంటుంది, ఎమ్మి ఎమ్మిగా ఉంటుంది. ఓకేనండి. చూడండి ఎంత బాగుంది కదా, చాలా బాగుంది. పొయ్యి కట్టేసాక మేము మీకు చూపిస్తున్నాను. చూసారు కదా, మన మటన్ కర్రీ సూపర్గా ఉంటుంది, ఎమ్మి ఎమ్మిగా ఉంటుంది. మటన్ పులుసు కొద్దిగా పులుసులా దించుకున్నాం అనుకోండి, రైస్లో కలుపుకొని నిమ్మకాయ పిండుకొని తినండి. Malathi aunty చెప్పింది అనుకుంటాను. మీరు నిమ్మకాయ పిండుకుంటే రైస్లో ఈ పులుసు వేసుకొని మటన్ పులుసు వేసుకుంటే ఇంకా స్వర్గం, మనకు స్వర్గమే కనిపిస్తుంది. ఓకేనండి, మళ్ళీ మంచి వీడియోతో వస్తాను. మళ్ళీ బాయ్ చెప్పేస్తాను. బాయ్. మార్నింగ్ మార్నింగ్ చికాకు ఉంది, తలనొప్పిగా ఉంది ఈవేళ, ఏమనుకోకండి. తయారు ఏం కాలే, స్నానం చేసి వచ్చాను. Okay, bye.